ఇటు పక్కన సరే. ఉన్నాను.
బుచ్చిరెడ్డిపాలెం మండలం దామరమడుగు అరుంధతివాడ అంటే ఏమంటారు, దామరమడుగు అరుంధతివాడ గ్రామంలో ఈరోజు 19/9/2025 ఒక దుర్దినం. ఆలూరు పెద్దరమణయ్య అనే వ్యక్తి ఈరోజు స్వర్గస్థులైనారు. ఆయనకి వాళ్ళ తల్లిదండ్రులు ఏ లగ్నంలో పెట్టిన పెద్ద రమణయ్య అని, ఆ పెద్ద రమణయ్య అనే నామాన్ని సార్థకంగా బతికినాడు ఆయన జీవితకాలంలో. ఈ అరుంధతి వాళ్ళు మంచికి చెడుకి ప్రతిదానికి ముందుంటూ యువకుల్ని చెడు వ్యసనాల దారికి పోకుండా సద్మార్గంలో నడిపించేదానికి పులి జోతాలు, పేకాట, ఇంకా చింతపెక్కి ఆడే వాళ్ళందరినీ కట్టడి చేసి యువకుల్ని మంచి మార్గంలో నడిపించినాడు. అదేవిధంగా ఈ అరుంధతి నిర్మించిన దేవస్థానం నిర్మాణంలో కూడా అతను పూర్తి సహకారం ఉంది. అటువంటి వ్యక్తి ఈరోజు మన మధ్య లేకుండా పోవడం అనేది మన దురదృష్టకరం. అతను పెద్దగా చదువుకున్నాడు కాదు, అయినా కానీ ఈ గ్రామానికి ఉప సర్పంచ్ స్థాయిగా పనిచేసినాడు. అతను ఉప సర్పంచ్ పనిచేసే ముందు తెలుగుదేశం అభిమానిగా, తెలుగుదేశం కార్యకర్తగా కూడా పనిచేసినాడు. మమ్మల్ని అందరికీ ఆయన సూచన సలహాలు ఇచ్చినాడు. ఇంకోటి ఏంటంటే అతని స్పెషాలిటీ, అతను వయసులో పెద్దోడైనా చిన్న పిల్లకాయలు చెప్పిన మాట కూడా వినేవాడు. వాళ్ళు చెప్పిన మాట నేను ఎందుకు వినాలా అనే మనస్తత్వం అతను కాదు. వివాద రహితుడిగా ఎవరితో ఎలాంటి వివాదాలు లేకుండా గ్రామంలో ఒక మంచి వ్యక్తిగా మెలిగినాడు. ఇంకా భవిష్యత్తులో కూడా అతనికి, అతని కుటుంబానికి తెలుగుదేశం పార్టీ తరఫున మేము గ్రామ కమిటీ అయితే, మండల కమిటీ అయితే, మండల నాయకులందరూ కలుపుకొని అతనికి కుటుంబానికి సాయశక్తుల మాకు తెలిసిన మాకు వీలైన కాడికి అతని కుటుంబానికి ఏదైనా అవకాశం అవసరాల కోసం పని చేస్తామని తెలుసుకుంటున్నాం.
దామరమడుగు అరుంధతి కాలనీ. నా పేరు శేష్ కుమార్, తెలుగుదేశం పార్టీ దామరమడుగు సభ్యుని. ఈరోజు ఆకస్మిక మరణం, పెద్దరమణయ్య గారు ఈరోజు ఆకస్మిక మరణం చెందారు. వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఈ మన కార్డు చేసేటప్పుడు, ఐడి కార్డ్ చేసే, సభ్యత్వ కార్డు చేసేటప్పుడు మనం వాళ్ళకి హామీ ఇచ్చాం, గుంట ఖర్చుల కింద ఒక 10,000 మేము ఇస్తామని చెప్పేసి. అది ఎమ్మెల్యే గారి కూడా తెలియజేయడం జరిగింది. ఈ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో మేము 10,000 అనేదాన్ని ఈ ఆకస్మిక మరణం చెంది ఎవరైతే సభ్యత్వం చేసుకుని ఉంటారో వాళ్ళకి 10,000 మా కమిటీ తరఫున మేము అందిస్తున్నాం. దీన్ని ఇట్లాగే మనం చెప్పిన పీరియడ్ వరకు ప్రజలు ఏదైతే మనం విశ్వాసం నుంచి మన తోటే నడిచారో దీన్ని 2026 2 years సభ్యత్వం చేపించాము. చేసిన ప్రతి ఒక్క సభ్యుడికి సభ్యురాలికి ఇదే సహకారం మా వంతు మేము అందిస్తామని చెప్పేసి సెలవు తీసుకుంటాం.
బుచ్చి మండలం దావరమడుగు గ్రామం అరుంధతివాడకు చెందిన ఆలూరు పెద్దరావణయ్య అతను ఈరోజు మరణించడం జరిగింది. అతను వచ్చి దావరమడుగు ఉప సర్పంచ్గా కూడా వర్క్ చేశాడు. ఆ వర్క్ చేసే టైంలో చిన్నలు చెప్పిన పని పెద్దలు చెప్పిన పని చేసేవాడు. రూపాయి ఆశించకుండా పనిచేసిన వ్యక్తి ఎవరంటే ఒక పెద్దరావణయ్య మాత్రమే. అతను ఈ దావరమడుగు గ్రామంలో అరుంధతివాడకు సంబంధించిన పిల్లకాయలని చెడు వ్యసనాలకు రానియకుండా మంచి మార్గంలో పోయేదానికి చాలా వరకు కట్టడి చేశారు. జోదాల నుంచి దూరం చేశాడు. అదేవిధంగా దేవాలయానికి తన వంతు కృషి ప్రకారం దేవాలయం పూర్తయ్యేంత వరకు అతను సొంతంగా తిరిగి అన్ని విధాలుగా పూర్తి చేసి తిరునాళ్ళు చేసేంత కూడా అతను దగ్గరుండి చేపించాడు. కానీ అట్లాంటి వివాద రహితుడు ఈరోజు చనిపోవటం మనం ఎంతో శోధించదగిన విషయం. అదేవిధంగా మన సభ్యత్వం చేసే టైంలో అతను ఎంతో ఉత్సాహంగా వచ్చి మన దగ్గరకు వచ్చి సభ్యత్వం మా కుటుంబానికి కూడా చేయండి, మాకు చంద్రబాబు నాయుడు ఇష్టమన్న విధానంతో చేపించాడు. మనం చేపించే రోజు ఒక మాట ఇచ్చాం, ఏది ఎత్తుబడి ఖర్చుల కింద 10,000 ఇస్తామని. ఈరోజు అతను మరణించాడు. మరణించిన దానివల్ల మన కోవూరు ఎమ్మెల్యే గారైన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాల మేరకు మన జగదీష్ బుచ్చి మండల రూరల్ మండల అధ్యక్షుడు జగదీష్ గారు మనకు 10,000 అందజేశాడు. ఈ అందజేసిన 10,000ని వాళ్ళ కుటుంబానికి మనం ఎత్తుబడి ఖర్చుల కింద ఇచ్చాం. అదేవిధంగా ఆ కుటుంబానికి మనం వాళ్ళకి ఏదైనా అవసరాల నిమిత్తం ఏదైనా మన చేతనైన సహాయం మన ఎమ్మెల్యే గారి ద్వారా చేయాల్సిన సహాయం ఏదైనా ఉంటే ఆ కుటుంబానికి సహాయం చేస్తామని కోరుకుంటున్నాం.